వమన్ యబ్తగి గైరల్ ఇస్లామి దీనా ఫలన్ యుక్బల మిన్హు వహువ ఫిల్ ఆఖిరతి మినల్ ఖాసిరీన్. ఎవరైతే ఇస్లాం ధర్మం కాకుండా ఇంకేదైనా కల్పిస్తారో అలాంటి వ్యక్తుల నుంచి ఏ ఆచరణ స్వీకరించబడదు, పైగా వారు పరలోకంలో ఘోరంగా నష్టపోతారు అని ఖుర్ఆన్ గ్రంథంలో వివరించటం జరిగింది. ప్రపంచం విషయము, పరలోకం విషయములు ఇవి రెండు కూడా వేరు వేరు. ప్రపంచం విషయంలో మంచి చెడు మాత్రమే చూడాల్సి ఉంటుంది. ఈ ప్రపంచం విషయంలో మంచిదైతే చాలు, ఏదైనా చేసుకోవచ్చు, చెడ్డదైతే దూరంగా ఉండండి అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇంతవరకు ప్రపంచం విషయాలు. కానీ పరలోకానికి సంబంధించిన విషయాలు, ధార్మిక సంబంధం కలిగిన విషయాలు ఇవన్నీ కూడా ప్రవక్త గారి ఆమోదము తప్పనిసరి. ఇందులో ఎలాంటి మార్పు చేర్పులు అవకతవకలు ఉండనే ఉండకూడదు. ప్రవక్త గారు చెప్పారా దాన్ని అలాగే పాటించాలి. ఆయన చెప్పలేదా దాని గురించి ఆలోచించటానికంటూ ఏమీ లేదు. ఎందుకు? ఇది పరలోకం యొక్క విషయము, అల్లాహ్ యొక్క విషయం కాబట్టి ఆధారం తప్పనిసరి. అలాగే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అంటున్నారు, ఖైరుకుం కరణి, సమాజాలలో ఉత్తమ సమాజము నా సమాజము అని అన్నారు. ఇప్పుడు ప్రస్తుతం ఏ సమాజం అయితే చూశారో ఇది అన్నిటికంటే ఉత్తమమైనటువంటిది అని సహాబాలతో అన్నారు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఉన్నారు, సహాబాలు అందరూ ఉన్నారు, అందరూ కలిసి నేర్చుకున్నారు కాబట్టి అది ఉత్తమమైనటువంటి సమాజము. ప్రవక్త దగ్గర నేర్చుకొని సహాబాలు పాటించేవాళ్ళు. ఆ తర్వాత సుమ్మల్లదీన యలూనహుం, ఆ తర్వాత ఎవరు? సహాబాలను చూసిన వాళ్ళు, సహాబాల దగ్గర నేర్చుకున్న వాళ్ళు, సహాబాల దగ్గర చదువుకున్న వాళ్ళు, వీళ్ళంతా కూడా రెండవ సమాజము ఉత్తమమైనటువంటి సమాజము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వీళ్ళని తాబయిలు అని చెప్పడం జరుగుతుంది. ఆ తర్వాత సుమ్మల్లదీన యలూనహుం, ఆ తర్వాత తాబయిలను అనుసరించేవాళ్ళు, తాబైలను ఎవరైతే అనుసరించారో, తాబైలను ఎవరైతే నేర్చుకున్నారో వాళ్ళు తబే తాబైలు అనటం జరుగుతుంది. వీళ్ళు ఉత్తమమైనటువంటి సమాజము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. మూడు తరాల గురించి చెప్పారు. ఈ మూడు కూడా ఉత్తమమైనటువంటివి అని అన్నారు. మరి ఈ ఉత్తమమైనటువంటి సమాజాల్లో యుద్ధాలు కనిపించాయి, గొడవలు కనిపించాయి. ఇవి మనకు ఆదర్శం కాదు. ఎందుకు? ధార్మిక విషయాలలో మనకు ఆదర్శము. ప్రపంచం విషయాలు నిన్న ఉన్నది అలా లేదు, ఇవాళ ఉన్నది రేపు మారుతుంది. కాబట్టి ప్రపంచం విషయాలు పట్టించుకోవాల్సిన అవసరం లేదు. కానీ పరలోకం విషయాలంటే గనక ఇవి ధర్మానికి సంబంధించిన విషయాలు. ప్రవక్త గారు, తాబయిలు, తబే తాబయిలు ఈ కాలాలు మొత్తం కూడా మనకు ఆదర్శము అని చెప్పడం జరిగింది. దీనిని సలఫ్ అని చెప్పడం జరుగుతుంది. వీరందరినీ కూడా సలఫీలు అంటే 300 సంవత్సరాల దాకా పండితులు, సహాబాలు, చదివించేవాళ్ళు, చదువు నేర్చుకునేవాళ్ళు, వీళ్ళందరినీ కూడా సలఫ్ అని చెప్పడం జరుగుతుంది. అలాగే ఈ సమాజాలనే అహ్లేసున్నత్ వల్ జమాత్ అని చెప్పడం జరుగుతుంది. ఎవరైతే చదువుకున్నారో, నేర్చుకున్నారో, నేర్పిస్తున్నారో ఈ మూడు తరాల వాళ్ళని Ahlesunnat wal jamat అని చెప్పడం జరుగుతుంది. ఇంకేదైనా పేరు పెట్టినా కూడా ఏ అభ్యంతరము లేదు. కానీ 300 సంవత్సరాల తర్వాత ఎప్పుడైతే ఏదన్నా మాట ఎదురు పడుతుందో వెంటనే మన పండితులు ఏం చెప్పారు, సహాబాల దగ్గర ఎలా ఉంది, ఇది చూడాల్సి ఉంటుంది. మీలాదున్నబీ ఒక పండగలాగా ఈరోజు చేయటం జరుగుతుంది, ఒక సంబరంలాగా ఊరూరా ర్యాలీలు చేయటం జరుగుతుంది, డీజేలు పెట్టుకుని బాజా భజంత్రీలు పెట్టుకుని ఊరూరా తిరగటం జరుగుతుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మనకు కనిపిస్తున్నాయి. ఇది ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు చేశారా? ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు దీనికి ఆమోదం ఇచ్చారా? లేదు. పోనీ సహాబాల దగ్గర మనకు కనిపించిందా? అయ్యో అక్కడ కూడా లేనే లేదు. తాబైల దగ్గర కనిపించిందా? అక్కడా లేదు. తబే తాబైల దగ్గర కనిపించిందా? అక్కడ కూడా లేదు. 300 సంవత్సరాల దాకా ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుండి 300 సంవత్సరాల దాకా ఎక్కడా లేని మీలాదున్నబీ మన దగ్గర ఉందేంది? ఏ సహాబీ కూడా ఏ తాబై కూడా చేయని బాజా బాజంత్రులు డీజేలు మన దగ్గర కనిపిస్తున్నాయి ఏమిటి? ఎక్కడో ఏదో తేడా కొట్టింది. ఏం కొట్టింది? మనం చదువుకోలేదు, మన దగ్గర చదువు లేదు, చదవటానికి ఇష్టపడలేదు. దీని కారణంగా ఇవన్నీ మన సమాజాల్లో ఉన్నాయి. సహాబాల దగ్గర ఏదైతే ఉందో అదే మన దగ్గర ఉండాలి, తాబైల దగ్గర ఏదైతే ఉందో అదే మన దగ్గర ఉండాలి. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, ఈ 300 సంవత్సరాల తర్వాత, ఈ 3 తరాల తర్వాత సుమ్మ యజీఉ కౌమున్ యంజురూన వలా యఫూన్, వాళ్ళు ఏదైనా మాట ఇచ్చినా ఏదైనా ఒప్పందం చేసినా ఎప్పటికీ పూర్తి చేయరు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. అంటే తర్వాతి తరాల వాళ్ళు వాళ్ళ మనస్తత్వము, మంచి వాళ్ళు ఉంటే ఉండొచ్చేమో, కొద్ది మంది ఎప్పుడు లెక్కలోకి రారు కాబట్టి ఎక్కువ మంది ఏదో ఎలా ఉంటారు, వాళ్ళు ఏదైనా మాట ఇచ్చినా ప్రమాణం చేసినా వాళ్ళు దానిని అస్సలు పూర్తి చేయరు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. వయఖూనూన వలా యుతమనూన్, వాళ్ళు ఎప్పుడు కూడా మోసం చేస్తారు, ద్రోహం చేస్తారు, ఎప్పటికీ కూడా న్యాయంగా ఉండరు అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ఇది ఏ సమాజము? ఆ 3 తరాల తర్వాత చదువు వదిలేసిన వాళ్ళు, చదవటాన్ని ఇష్టపడని వాళ్ళు, వీళ్లలో ఉండే లక్షణము ఏ మాట చెప్పినా ద్రోహము మోసము వీళ్ళ దగ్గర కనిపిస్తుంది. వయష్హదూన వలా యుస్తష్హదూన్, వాళ్ళు సాక్ష్యాలు ఇస్తారు. ఎప్పుడు ఇస్తారు? వాళ్ళకి సాక్ష్యం ఇవ్వండి అని ఎవరు అడగరు, అయినా కూడా వాళ్ళు సాక్ష్యాలు ఇస్తారు. వాళ్ళు ఇలాంటి సమాజంతో జాగ్రత్త అని అన్నారు. వయజ్హరు ఫీహిం సిమను, వారి దగ్గర కొవ్వు పట్టి ఉంటుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కొవ్వు పట్టిన ఈ సమాజాలతో మనం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు చదువుకోలేదు, పైగా చదువుకున్న వాళ్ళని చెడగొడుతున్నారు. ఇలాంటి వ్యక్తులు వాళ్ళు ఎప్పటికీ కూడా న్యాయంగా ఉండరు, మోసము ద్రోహం చేస్తూ ఉంటారు.
ఏదన్నా మాట ఇచ్చారంటే వెంటనే తప్పుకుంటారు. అలాగే వాళ్ళు ఎలాంటి అవసరం లేకపోయినా కూడా ఉత్తుత్త సాక్ష్యాలు ఇస్తూ ఉంటారు, ఊరకన వచ్చి మేము సాక్ష్యం ఇస్తున్నామని చెబుతూ ఉంటారు. వీళ్లతో జాగ్రత్త అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మనకు తెలియచేశారు. అయితే ఈ మీలాదున్నబీ పండగ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి 300 సంవత్సరాల దాకా లేదు కదా. ఎప్పుడు మొదలైంది అంటే పుస్తకాలలో ఏం కనిపిస్తుంది? ఈరాక్ ప్రాంతంలో, ఈరాక్ ప్రాంతానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలలో ఒక రాజు మలిక్ ముజఫర్ అనే ఒక రాజు ఈ మీలాదున్నబీ రోజున ఎంతో గౌరవాన్ని చూపించాడు. ప్రవక్త గారు పుట్టారు కాబట్టి దాన్ని మనం సంతోషంగా ఉందాము అని అనుకున్నాడు. 100 సంవత్సరాలు గడిచాయి. ఊరికనే సంతోషిస్తే సరిపోయిందా? సెలవు ప్రకటిద్దాము, ఆ రోజు అందరూ సంతోషంగా ఉండాలి, పండగ ఎలాగైతే చేసుకుంటారో అలాగే మనం కూడా పండగ చేసుకోవాలని ఇంకొక రాజు మొదలుపెట్టాడు. ఇంకొక 200 సంవత్సరాలు గడిచాయో లేదో, కేవలం సెలవుతో సరిపోతుందా, మనం సంబరాలు చేయాలి, ఊరూరా తిరగాలి అని ఇంకొక 200 సంవత్సరాలు, ఆ ఇస్లాం యొక్క 600 సంవత్సరాల తర్వాత ఈ దరిద్రం మన దాకా వచ్చింది. ఆ తర్వాత ఎప్పుడు ఏది కలిసింది, ఎప్పుడు ఎవరు ఏది కల్పించారు, దేనికి కూడా మనం చెప్పడానికి లేదు, అన్ని కలుసుకుంటూ పోయాయి. అయితే ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, కుల్లు ముహదసతిన్ బిద్ఆ, ప్రతి కొత్త పని కూడా బిదాతు, వకుల్లు బిదాతిన్ దొలాల, ప్రతి బిదాత్ కూడా అంధకారం వైపుకు తీసుకెళ్తుంది, వకుల్లు దొలాలతిన్ ఫిన్నార్, అంధకారం అంటే శాశ్వత నరకమునికి ఆహుతి అవుతుంది అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. కాబట్టి మీలాదున్నబీ ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారి నుంచి 300 సంవత్సరాల దాకా లేదు, మనం కూడా చేయకూడదు. మనం సలఫీలము. ఎందుకు? మన పండితులు, ప్రవక్త గారి అనుచరులు, తాబేలు తబే తాబేలను విశ్వసించిన వాళ్ళము, వాళ్ళ ప్రకారం మనం జీవితం గడిపే వాళ్ళము, అహ్లే సున్నత్ వల్ జమాత్కి చెందిన వాళ్ళము, సహాబాలు తబే తాబేలు వీళ్ళ దగ్గర నేర్చుకున్న వాళ్ళము. చదువు లేని కారణంగా మన సమాజంలో ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని మనం వదిలేస్తూ ఉండాలి. ఎందుకు వదలాలి? ఇది ఇస్లాం ధర్మం కాబట్టి. ఎవరైతే పర్లేదులే అనుకుంటారో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు, మన్ అహదస ఫీ అమ్రినా హాజా మా లైస ఫీహి ఫహువ రద్దున్, మా మాటల్లో లేని ఏ మాట అయినా కూడా ఎవరైనా పాటిస్తే దానిని మేము రద్దు చేసేస్తాము అని ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు అన్నారు. ప్రేమ, అభిమానము, గౌరవము సహాబాలకు కూడా ఉంది, తాబైలకు కూడా ఉంది, తబే తాబైలకు కూడా ఉంది. వాళ్ళ దగ్గర లేని అభిమానం మన దగ్గర ఎక్కడొచ్చింది అంటే రాలేదు. చదువు లేని కారణంగా ఈ డొంక తిరుగుడు మాటలు. ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారిపై ప్రేమతో సహాబాలు మీలాదున్నబీ చేయలేదే, ఆయన మీద అభిమానంతో తాబైలు మీలాదున్నబీ చేయలేదే, ఆయన మీద గౌరవంతో తబే తాబైలు మీలాదున్నబీ చేయలేదే, మనం చేస్తున్నాము అంటే మన దగ్గర చదువు లేదు, చదువుకోవాలి, దాని తర్వాత వెంటనే వాటిని వదిలేసేయాలి. ఈ బిదాత్ల నుంచి దూరం కాకపోతే గనక రేపటి రోజు షిర్క్ కూడా పాల్పడే అవకాశాలు ఉన్నాయని ఖురాన్ మనకు హెచ్చరిస్తుంది.